పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం హౌసింగ్ బోర్డ్ శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో అయోధ్య నుండి విచ్చేసిన సువర్ణ ధనస్సు. ఈ ధనస్సు త్వరలో అయోధ్య నందు సరయూ నది తీరం నందు నిర్మితమవుతున్న 108 అడుగుల కళ్యాణరాముని దేవాలయం నందు సమర్పించనున్న సువర్ణ ధనస్సు. ఈ ధనస్సు కంచిపీఠమునందు విజయేంద్ర సరస్వతి స్వామి, శృంగేరి భారతీ తీర్థ స్వామి తదితరులు ముఖ్యపీఠములందు పూజలు అందుకొని హౌసింగ్ బోర్డు కాలనీలో శ్రీవారి భక్తుల దర్శనార్థం అయోధ్యలో రామపరివార సమేత శ్రీ కళ్యాణ రామమందిరం నిర్మాత శ్రీ శ్రీనివాస శాస్త్రి భక్తుల దర్శనార్థం బంగారు ధనస్సు, బంగారు పాదుకలు, శ్రీ బాలరాముని పంచలోహ ఉత్సవ విగ్రహములను తీసుకొని వచ్చారు. ఆలయ మర్యాదలతో ముందుకు స్వాగతం పలికి తదుపరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మండపంలో స్వామివారి మూర్తిని, శివధనుస్సును, పాదుకలకు విశేష పూజలు ఆలయ అర్చకులు పానింగపల్లి శ్రీనివాసాచార్యులు నిర్వహించారు. తదుపరి ఆరతి సమర్పణ చేశారు. ఆలయ అధ్యక్షులు కంతేటి వెంకటరాజు, కార్యదర్శి కుక్కల బాల వెంకటరత్నం, చెరుకువాడ రంగసాయి, సింగపూర్ అప్పన్న, ఎస్ఆర్కేఆర్ నడింపల్లి బంగారరాజు, కడలి వెంకటేశ్వరరావు, గొన్నాబత్తుల మల్లేశ్వరరావు, కేవీఎస్ భాస్కర్రావు, అల్లూరి బంగారరాజు, జానకిపాటి మధు, సయ్యపరాజు సూర్యనారాయణరాజు, కడలి ఫణికుమార్ మరియు పద్మావతి మహిళల పారాయణ బృందం మరియు భీమవరం పట్టణంలో భక్తులందరూ విచ్చేసి దర్శించుకొని తరించారు.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై రామచంద్ర భగవాన్ కి జై.
ఫోటో తీయమ్మా.
పట్టుకోవాలి, పట్టుకోవాలి. అది.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రాజా రామచంద్ర మహారాజ్ की జై. సీతా మాయి.
ఇంకా అందరూ మీకు ఎవరు కావాలంటే ముట్టుకుంటారని నెత్తి మీద వేసుకుంటారా? మీ
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ
సీతారామ లక్ష్మణ శ్రీ ఆంజనేయ స్వామికి, సీతారామ లక్ష్మణ శ్రీ ఆంజనేయ స్వామికి, సీతారామ లక్ష్మణ శ్రీ ఆంజనేయ స్వామికి.
దేవకీ పుత్రాయ దేవదేవోత్తమాయ
రామచంద్ర భగవాన్ కి జై, బోలో రామచంద్ర భగవాన్ కి జై, బోలో రామచంద్ర భగవాన్ కి.
ఓం నమో వెంకటేశాయ. నేడు భీమవరం హౌసింగ్ బోర్డ్ తిరుపతిగా పేరుగాంచినటువంటి శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో ఆలయ అధ్యక్షులు కంతేటి వెంకటరాజు గారు కమిటీ సభ్యుల పర్యవేక్షణలో భక్తులందరూ కూడా సందర్శించడం కొరకు చల్లా శ్రీనివాస శాస్త్రి గారు గతంలో కూడా సుమారు 8000 కిలోమీటర్లు పాదయాత్ర చేసి వెండి ధనస్సుని వారి స్వామివారికి సమర్పణ చేశారు అని చెప్పి విషయాన్ని ఇప్పుడే మేము తెలుసుకుని ఉన్నాం. మరి సువర్ణమయమైనటువంటి యొక్క శివధనస్సును స్వామివారి యొక్క మూర్తిని పాదుకలను సుమారు 80 లక్షల రూపాయలతో సువర్ణంతో తీర్చిదిద్దారు అని చెప్పి చెప్పారు. చాలా సంతోషమైంది. ఎందుకంటే మనకి రామచంద్ర భగవానుడు మన ప్రతి మానవుడు ఏ విధంగా ఉండాలో మార్గదర్శనాన్ని నిర్దేశించినటువంటి స్వామివారికి ఈ రోజు మన స్వామివారి యొక్క సన్నిధిలో మనందరము కూడా మనం ఎక్కడికో వెళ్ళలేకుండా ఆయన అన్ని వేల కిలోమీటర్లు రండి ఎదరికి రండి, అన్ని వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసి ఎంతో శ్రమ కూర్చి ఇటువంటి కార్యక్రమాన్ని రూపకల్పన చేసి మా అందరికీ కూడా భాగ్యాన్ని కలగజేసినందుకు ముందుగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రామచంద్ర భగవానునికి యొక్క అనుగ్రహం మనందరికీ కూడా పరిపూర్ణంగా లభించాలి అని ఇటువంటి సేవా కార్యక్రమాలు అన్నీ కూడా అన్ని ప్రాంతాల్లో కూడా జరిగినప్పుడు హైందవ సోదరులు అందరూ కూడా పాల్గొని ఇటువంటి కార్యక్రమం దిగ్విజయంగా జరగడానికి మన వంతు మన ప్రోత్సాహం కూడా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ జై శ్రీరామ్.
మరి ఈ రోజు హౌసింగ్ బోర్డు కాలనీలో వేంచేసినటువంటి శ్రీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి వారి మందిరానికి హౌసింగ్ బోర్డు తిరుపతిగా పేరుగాంచినటువంటి మా మందిరానికి మరి అయోధ్య రామాలయంలో సమర్పించడానికి శ్రీ శ్రీనివాస శర్మ గారితో తయారు చేయబడినటువంటి ధనస్సు, శివధనస్సు సుమారుగా 84 లక్షల అప్పుడయ్యింది. ఇప్పుడైతే 3-4 కోట్లు అవుతుంది. అటువంటి ధనస్సు మన మందిరానికి రావటం, మన ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా దర్శించుకోవడం చాలా ఆనందదాయకం. మరి ఆ అవకాశాన్ని మాకు అందజేసినటువంటి శ్రీనివాస్ శర్మ గారికి మా ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. నా పేరు చల్లా శ్రీనివాస్ శాస్త్రి అండి. నేను అయోధ్యలో ఉంటున్నా గత 8 సంవత్సరాలుగా. అయోధ్య వచ్చేవాడికి ఉచితంగా భోజనం పెడుతున్నాను.
ఎవరు వచ్చినా నన్ను ముందుగా చెప్తే అందుకే ఎంతమంది వచ్చినా ఏర్పాటు చేసి పెడతాను. ఇప్పుడు రాముల వారి కోసం ఇంతకుముందు ఒక ధనుసు చేయించాను వెండి బంగారంతో, అది ఆల్రెడీ ఇచ్చేసాను గుడిలో. ఇప్పుడు ఈ ధనుసు బంగారంతో చేయించి కళ్యాణ రాముడికి నేను కట్టబోయే కళ్యాణ రాముడి గుడిలో ప్రతిష్ఠ చేయడానికని చేయించాను. దేశవ్యాప్తంగా తిరిగి అన్ని గుళ్ళల్లో పూజలు చేయించి పెద్ద పెద్ద పీఠాధిపతులు అందరితో పూజలు చేయించి అయోధ్య చేర్చాలని నా కోరిక. నేను అక్కడ 10 రోజులు అయోధ్యలో ఉంటా, 20 రోజులు దేశమంతా తిరుగుతున్నాను. తిరిగే ప్రయత్నంలో ఇవాళ ఇప్పుడు భీమవరం రావడం జరిగింది. భక్తుల సందర్శనార్థం ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో పెట్టడం జరిగింది. జై శ్రీరామ్.
శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈరోజు మన భీమవరంలో హౌసింగ్ బోర్డులో వెంకటేశ్వర స్వామి గుడిలో ఉన్నటువంటి ఈ భక్తుల నిమిత్తం అయోధ్య నుంచి వచ్చినటువంటి దాదాపుగా 80 లక్షల పైబడి రుణం ఖర్చు పెట్టి సల్లా శ్రీనివాస శాస్త్రి గారు దాన్ని తయారు చేయించారు చెన్నైలోని. అన్ని ఊర్లు తిరుగుతా, దేశం అంతా తిరుగుతా మన భీమవరం పట్టణానికి వచ్చింది. మన భీమవరం పట్టణానికి వచ్చిన తర్వాత ఇప్పుడు హౌసింగ్ బోర్డు శ్రీనివాస వెంకటేశ్వర స్వామి గుడికి దర్శన నిమిత్తం ఇక్కడ ఉంచాం. ఇప్పుడు మళ్ళీ గునుపూడి విజయ గణపతి దగ్గర తీసుకెళ్తున్నారు. చక్కగా ఈయన పూర్వం కూడా 8000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి అక్కడ పాదుకులు సమర్పించిన తర్వాత మళ్ళీ ఇక్కడ కళ్యాణరాముని దేవాలయం కడుతున్నారు. దాదాపుగా 120 కోట్లు ఖర్చు పెట్టి ఆ చంద్రవంశం, సూర్యవంశం అన్నీ కూడా అక్కడ కొలువై ఉంటాయి. ఈ అవకాశం ఇచ్చిన దేవస్థానం వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకున్నా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీ వెంకటేశాయ. మరి ఈరోజు శ్రీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి మరి శ్రీరామచంద్ర వారి ధనుసును తీసుకొచ్చిన మరి సీతారామ శాస్త్రి గారికి, శ్రీనివాస శాస్త్రి గారికి మరియు మా బంగారాజు గారు, ఎస్ఆర్కే బంగారాజు గారి సమక్షంలో ఈరోజు అత్యంత వైభవంగా జనసందోహాల మధ్య మరి ధనుసు మరి చక్కగా మనకి పెట్టారు. అందరూ దర్శించుకున్నారు. కొన్ని దగ్గర 2000 మంది. మరి తీసుకొచ్చిన బంగారాజు గారికి మరియు మా వెంకటరాజు గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై శ్రీరామ్.
ఓం నమో వెంకటేశాయ.